ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని శ్రీ ఆనంద ఆశ్రమంలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించబడ్డాయి. ఆశ్రమంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఉదయం 6 గంటల నుండి పంచామృతాభిషేకాలు ఘనంగా నిర్వహించగా ఉదయం 9 గంటల నుండి వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపారు. ఈ వేడుకలకు ఉభయదాతలు, భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీస్సులు పొందారు. ఆశ్రమ ప్రతినిధులు మాట్లాడుతూ మహాశివరాత్రి వేడుకల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని పూజల అభిషేకాలు సజావుగా నిర్వహించేలా సమగ్ర చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు ఆశ్రమ ప్రధాన అర్చకులు మణిబాబు శర్మ తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. రాత్రి లింగోద్భవ కాలంలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, అన్నాభిషేకం, జాగరణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆశ్రమాధిపతి శ్రీ భైరవానంద స్వామి తెలిపారు.